గుంటూరు ప్రజలకు ఒక గొప్ప శుభవార్త మీ సొంత ఇంటి కల కలగానే మిగిలిపోయిందా మీ కళ నెరవేర్చడానికి మీ ఇంటీరియర్స్ వారు ఇప్పుడు కొత్తగా మన గుంటూరులో విల్లాస్ అనే ప్రాజెక్టు ను మీకోసం తెచ్చేశారండి చందమామ విల్లాస్ అవునండి మన చందమామ విల్లాస్ చుట్టూ పచ్చని మొక్కలు విశాలమైన రోడ్లు కాలుష్యం లేని ఆహ్లాదకరమైన వాతావరణం ఎక్కడో అనుకుంటున్నారా రెడ్డిపాలెం వైఎస్ఆర్ సెంటర్ నుండి అతి దగ్గరలో త్వరలో ప్రారంభం కాబోతున్న క్రికెట్ గ్రౌండ్ కి అతి సమీపంలో శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదం హాస్పిటల్ కి అతి చేరువలో భాష్యం రామసేతు క్యాంపస్ ప్రకేన ఎస్ఆర్ కాలేజీ ముందు త్వరలో ప్రారంభం కాబోతున్న శ్రీ చైతన్య నారాయణ కాలేజీల వెంబడి ఇలా ఇంకెన్నో సదుపాయాలతో మీ పిల్లల భావితరాల భవిష్యత్తు కోసం మీ పిల్లల చదువులకు అనుగుణంగా స్కూల్స్ మరియు దగ్గరగా ఈ చందమామ విల్లాస్ రూపొందించడం జరిగింది అంతేకాకుండా మీ సమీపంలో సూపర్ మార్కెట్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఫర్నిచర్ షాప్స్ రెస్టారెంట్లు పెట్రోల్ బంక్స్ ఫంక్షన్ హాల్స్ ఇలా ఇంకెన్నో సకల సదుపాయాలు మీకోసం రెడీగా ఉన్నాయి విల్లాస్ లో ఫ్లాట్స్ కొనగానే మీరు ఇల్లు కట్టుకోవటం స్టార్ట్ చేయవచ్చు ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి మొదటి స్లాబ్ పూర్తి కాబడింది మా ప్రత్యేకతలు చందమామా విల్లాస్ లో మీరు ప్లాట్ తీసుకుంటే మన మూనా ఇంటీరియర్స్ తరపున మీ విల్లా నిర్మాణం మరియు ఆధునిక మీ ఇంటీరియర్స్ వర్క్స్ తో మీ గృహ ప్రవేశం వరకు అన్ని పనుల్లో మీ వెంటే ఉంటాం ఆ చంద్రమండలం పైన మీరు ఎలాగూ ఫ్లాట్ కొనలేరు కాబట్టి మన చందమామ